రైతులందరికీ నమస్కారం. ఈ రోజున మిరప విత్తనాల మొలక శాతం ఎలా చెకింగ్ చేసుకోవాలో దానిలో భాగంగా గవర్నమెంట్ వారు ఎలా చెకింగ్ చేస్తారు మిరప విత్తనాలని చూసుకున్నట్టయితే వాళ్ళు రెండు రకాల పద్ధతుల్లో అయితే చెకింగ్ చేయడం జరుగుతుంది. ఒక పద్ధతి చూసుకున్నట్టయితే ఇసుక తీసుకుంటారు. ఇసుక తీసుకొని ఇసుకలో ఇలా గీతలు ఇలా గీతలు అనుకుంటారు. గీతలు అనుకొని ఇలా విత్తనాలు వేస్తారు. వాళ్ళు విత్తనాలు వేసిన తర్వాత మళ్ళీ వాటిని కప్పుంచుతారు. ఇలా అయితే గీతలు గీసుకొని వాళ్ళు 2-3 వరుసలు వేసుకొని చెక్ చేసుకుంటూ ఉంటారు. చూసుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. అంటే గవర్నమెంట్ వాళ్ళు మొలక శాతం క్షుణ్ణంగా పరిశీలించి తెలియజేసే పద్ధతుల్లో ఇది ఒక పద్ధతి. ఇసుకలో పోసుకొని దానికి ఉదయం సాయంత్రం లైట్గా నీళ్లు కొడతారు. లైట్గా నీళ్లు కొడతారు. ఇంకో పద్ధతి ఏంటంటే ఈ రకంగా వాళ్ళు ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో ఇలా గింజలు పెట్టుకొని ఇలా మడతేసుకొని ఇలా చేస్తారు. ఇదొక పద్ధతి. దీనిలో వాళ్ళు వచ్చేసరికి వాటర్ అంటే మనం చూసుకోవచ్చు, లైట్గా తడిపేసుకుంటారు క్లాత్ని బాగా. అంటే ఉదయం సాయంత్రం బాగా తడుపుతారు. ఉదయం సాయంత్రం మనం చూసుకున్నట్టయితే ఇదొక రకం పద్ధతి. అంటే రైతు ఇంటి దగ్గర ఉన్నప్పుడు విత్తనాలు కొనుగోలు చేసినప్పుడు ముందు మొలక శాతం చూసుకొని తర్వాత నర్సరీలకు ఇచ్చుకోవడం బెటర్ అని నేనైతే అంటున్నా. ఎందుకని అంటున్నా అంటే మనం లక్షలు పెట్టి మిరప విత్తనాలు కొంటాం కాబట్టి ఒక ప్యాకెట్లో ఒక 10 గింజలు 20 గింజలు తీసుకొని ఇలా చేసుకున్నట్టయితే మనకి మొలక శాతం అనేది పూర్తిగా అర్థమైద్ది. అంటే ఈ క్లాత్ని బాగా మనం తడుపుకోవాలి. తర్వాత చూసుకున్నట్టయితే ఇట్లా దీన్ని కూడా మనం ఈ ఇసుకను కూడా, ఇది ఓన్లీ గవర్నమెంట్ వాళ్ళు జర్మినేషన్ చెకింగ్ అంటారు దీన్ని. ఓన్లీ గవర్నమెంట్ ఆఫీసర్లు మాత్రమే ఇలా చేస్తారు. ఇలా వచ్చిన దాన్నే వాళ్ళు ఫైనల్గా మొలక శాతానికి అంగీకరిస్తారు. అదండి రైతు సోదరులారా, మనం మొలక శాతం చెక్ చేసుకునే రెండు విధానాలు అయితే మీకైతే చూపించడం జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్ ద్వారాగా. సబ్స్క్రైబ్ చేసుకునే రైతులు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఉదయం సాయంత్రం ఇలా పోసుకోవాలి. ఉదయం సాయంత్రం.